ఓకే. నా పేరు Putta Anjaneyulu, Telangana medical and health employees union C I T U అనుబంధం జిల్లా గౌరవ అధ్యక్షులు, వనపర్తి జిల్లా. వనపర్తి జిల్లా మెడికల్ కళాశాలలో, జిల్లా ఆసుపత్రిలో చాలా అవినీతి అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా, పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉన్నది. ఇప్పటికీ ముప్పై మంది దాదాపు సంవత్సరం పైగా కార్మికులు ఉన్నారని చెప్పి లెక్కలు చెప్పి ముప్పై మంది జీతాలు ఎవరు తిన్నారు? అవి స్కాము, దాదాపు కోటి రూపాయల స్కామ్ ఉందని తెలుస్తూ ఉంది. దానిపైన అధికారులు సమగ్ర విచారణ జరిపి దోషులపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా కార్మికులకు సంబంధించి వేతనాలు మూడు నెలల పెండింగ్ వేతనాలు ఉంటే మూడు నెలల వేతనాలు ఇచ్చారు. ఇచ్చిన వేతనాల్లో కోతలు పెట్టారు. ఒక్కొక్కరికి రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు ఈ పద్ధతిలో కార్మికుల వేతనాల్లో కోతలు పెట్టిండ్రు. ఎందుకు అని చెప్పారంటే మొన్న ఆందోళన చేసిండ్రని ఈ పద్ధతుల్లో మనసులో పెట్టుకొని ఈ చిన్న సాకు చూపి ఒక నిమిషం ఐదు నిమిషాలు లేటుగా వచ్చినా కూడా వేతనాలు కట్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా వేతనాల మస్టర్ లేదు మాతోన, కాబట్టి మస్టర్ చూసి మళ్ళీ సరి సరి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి కాంట్రాక్టరు ఏ పద్ధతుల్లో సమగ్రంగా చేస్తున్నాడు వర్క్ అనేది తేలాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ కార్మికులకు సంబంధించి ఈ వేతనాలతో పాటు పిఎఫ్ కటింగు సక్రమంగా కట్ చేయడం లేదు. అదేవిధంగా ఈఎస్ఐ సంబంధించి కట్ చేస్తూ ఉన్న ఈఎస్ఐ వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎవరికి కూడా కార్డు ఇవ్వడం లేదు. వాస్తవంగా ఈఎస్ఐ కార్డు అంటే కుటుంబ సభ్యులు అందరూ కలిపి ఒక కార్డు ఉండాలి. కానీ ఇప్పటి వరకు ఆ కార్డు లేవు. కా పెళ్ళి అయిన వాళ్ళవి కూడా పెళ్ళి కానట్టుగా ఈ పద్ధతుల్లో ఈ ఈఎస్ఐ అకౌంట్లో చూపించడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి వాటిపైన సమగ్ర విచారణ జరపాలి ప్రభుత్వము. ఇప్పటికీ కార్మికులకు సంబంధించి ప్రతి సంవత్సరం రెండు జతల బట్టలు ఇవ్వాలి, కానీ ఆ బట్టలు ఇవ్వడం లేదు. ఒక ఒక యూనిఫామ్ మాత్రమే ఇవ్వడం జరుగుతూ ఉంది. సేఫ్టీ పరికరాలు ఇవ్వాలి, అంతా గ్లౌజులు ఇవ్వాలి, అన్ని రకాలుగా ఇది ఉండాలి. అవన్నీ ఎలాంటివి ఉండడం లేదు. కార్మికులు చాలా ఇబ్బందికరంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా వేతనాలు కూడా కనీస వేతనాలు ప్రభుత్వ చట్ట ప్రకారం ఇవ్వడం లేదు, కనీస వేతనాలు ఇవ్వడం లేదు. కాబట్టి కనీస వేతనాలు కార్మికులకు అందజేయాలని చెప్పి, అదేవిధంగా ఖాళీలన్నీ భర్తీ చేయాలని చెప్పి, అదేవిధంగా గతంలో ఏదైతే కార్మికులు లేకున్నా ఉన్నట్టుగా లెక్క చూపించి డబ్బులు తిన్నారో ఆ డబ్బులు మొత్తం కక్కియాలి, బయటికి తీయాలి, కోటి రూపాయల స్కాము బయటికి తీయాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. లేకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన, ఉద్యమాలు, పోరాటాలు నిర్మిస్తామని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.